హాయ్ గాయ్స్, కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుగా అయితే వచ్చాను. Gudivada నుంచి machilipatnam వరకు ఎవ్రీడే నడిచే ప్యాసింజర్ ట్రైన్ అయితే కనుక ట్రావెల్ చేయబోతున్నాము.
టికెట్ అయితే తీసేసుకున్నాను. సో టికెట్ కాస్ట్ వచ్చి మనకి పది రూపాయలు అయితే ఛార్జ్ చేశారు థర్టీ సెవెన్ కిలోమీటర్స్కి. ట్రైన్ అయితే జస్ట్ మిస్ అయ్యేది, పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎక్కేసాను. అందుకే ఎంత దడదడగా ఉంది నాకు. ఈ ఐసెఫ్ కోచెస్ భలే ఉన్నాయి. సో ఇది ఐసెఫ్ ట్రైన్ అనమాట. వైట్ కలర్లో ఉంది ట్రైను. ఇదైతే ఎప్పుడు నేను ట్రావెల్ చేయలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే మెయింటైన్ చేశారు. కొత్త ట్రైన్ అనుకుంటా. ఈ ట్రైను ఎవ్రీడే ఆఫ్టర్నూన్ త్రీ ఫిఫ్టీకి అయితే Gudivada లో స్టార్ట్ అవుతుంది. ఫైవ్ ఓ క్లాక్ అయితే కనుక మనల్ని machilipatnamలో డ్రాప్ చేస్తుంది. ట్రైన్ అయితే మాత్రం నాకు ఫస్ట్ ఇంప్రెషన్ అయితే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అనమాట. చాలా అంటే చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. సో ఎమర్జెన్సీ టాక్ ఆప్షన్ కూడా ఇచ్చారనమాట. ఇది ఒక మంచి విషయం. సో మన ట్రైన్ మాటల్లోనే గుడివాడ అయితే కనుక జంక్షన్ నుంచి బయలుదేరిపోతుంది. యాక్చువల్గా ఈ థర్టీ సెవెన్ కిలోమీటర్స్ మన ట్రైన్ అయితే కనుక అరగంటలో కంప్లీట్ చేసేయగలదు. స్లాక్ టైం అయితే కనుక థర్టీ మినిట్స్ ఎక్స్ట్రా ఇచ్చారనమాట. సో పర్టికులర్గా ఈ ట్రైను గుడ్లవల్లేరు అనే కాలేజ్ ఉంది. సో ఆ కాలేజ్ వాళ్ళకైతే కనుక బాగా యూజ్ అవుద్ది అనమాట. ఇగో చెప్పాను చూసారా, ట్రైను వైట్ కలర్ ట్రైన్ అనమాట. నేను ఈ ట్రైన్ అయితే కనుక ఎప్పుడు ఎక్కలేదు, చూశాను కానీ ఎప్పుడు ఎక్కలేదు. ఇది ఎక్స్పీరియన్స్ నాకైతే బాగా నచ్చింది. సో ఈ ట్రైన్కి నెక్స్ట్ స్టాప్ వచ్చి నూజెల్ అనమాట. ఎవరైనా ఈ ట్రైన్ కనుక వాడుతుంటే, I mean ఈ ట్రైన్ మీరు యూజ్ చేసుకుంటుంటే కనుక నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను కూడా తెలుసుకుంటున్నాను ఎక్కడి వరకు ఈ వీడియో రీచ్ అవుతుంది ఏంటని. యాక్చువల్గా ఈ గుడివాడ సైడ్ లొకేషన్లు అన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి. మనకి విజయవాడ నుంచి రాజమండ్రి వెళ్తానికి టూ సైడ్స్ అయితే ఉంటాయి కదా, ఒకటి ఏలూరు సైడ్, ఒకటి ఈ Gudivada side. So Gudivada side అయితే కనుక లొకేషన్ చాలా బాగుంటాయి. ఎందుకంటే మనం భీమవరం, సో ఈ చేపల చెరువులు, రొయ్యల చెరువులు అయితే కనుక మనం బాగా చూస్తాం అన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఇంటీరియర్ ఇప్పుడు చూస్తే లోపల జనాలు అయితే కనుక ఎక్కారనమాట స్టూడెంట్స్. మరి వీళ్ళు గుడ్లవల్లేరులో దిగుతారో ఏమో మనకైతే ఐడియా లేదు. ప్రెసెంట్ అయితే ఖాళీగానే ఉంది. ఇందాకడైతే కనుక అస్సలు ఖాళీగా ఉంది కదా, ఇప్పుడైతే కనుక కొంతమంది అయితే ఎక్కారు. నేనైతే విండో సీట్ తీసుకుని ప్రశాంతంగా అయితే కూర్చున్నాను. లొకేషన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అంతే. చాలా అంటే చాలా బాగుంది లొకేషన్స్ అయితే. చూసారా, అన్ని పంటకొచ్చేసి రెడీగా ఉన్నాయి. అలా మాటల్లోనే మనం నూజెండ్ల railway స్టేషన్కి అయితే వచ్చేసాము. ఫస్ట్ స్టాప్ అనమాట గుడివాడ తర్వాత. ఇవన్నీ ఏంటంటే చాలా బుడ్డ బుడ్డ స్టేషన్లు అనమాట. సో నూజెండ్ల, గుడ్లవల్లేరు, పెడన, సో ఇంకా కొన్ని ఉన్నాయి. ఇవన్నీ చాలా చిన్న చిన్న స్టేషన్స్ అనమాట. బట్ యాక్చువల్గా ఏంటంటే కనెక్టివిటీ కోసం అని చెప్పి ఇన్ని స్టేషన్స్ అయితే కనుక బిల్డ్ చేశారు. అలా మన మాటల్లోనే నూజెండ్ల railway స్టేషన్ అయితే కనుక క్రాస్ చేసి వెళ్ళిపోతున్నాము. యాక్చువల్లీ నేను ఈ ట్రైన్ ఎక్కుతానికి ఇంకొక ప్రధాన కారణం ఏంటంటే మా కాలేజీని చూసుకుంటాకి. సో నేను కూడా గుడ్లవల్లేరు కాలేజీలోనే చదివాను. So twenty twenty one passed out అనమాట. ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఇయర్స్ అయితే అయిపోతుంది. ఒకసారి మా కాలేజీని కూడా నేను చూసుకున్నట్టు ఉంటుందని చెప్పి ఈ train journey అయితే కనుక చేశాను, మీకు కూడా చూపిస్తున్నాను. సో railway ట్రాక్ పక్కనే ఉంటుంది మా కాలేజు. సో కనిపిస్తుంది చూసారా, అదే అనమాట మా కాలేజు, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్. ఇప్పుడైతే పేరు మార్చారు ఎస్ఆర్ గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజ్గా.
కాలేజ్ అయితే హ్యూజ్ ఉంటుంది, చాలా అంటే చాలా పెద్ద కాలేజ్ అనమాట. వన్ ఈ మధ్యన చిన్న చిన్న కాంట్రవర్సీల వల్ల కాలేజ్ డౌన్ఫాల్ అయింది, కానీ చాలా అంటే చాలా మంచి కాలేజ్ ఇది. కరెక్ట్గా కాలేజ్ దాటిన వెంటనే మనకైతే కనుక railway స్టేషన్ అయితే వచ్చేసిద్ది. చాలామంది జనాలు ఇక్కడి నుంచే కనుక బయలుదేరతారనమాట machilipatnamకి. నాలుగు సంవత్సరాలు ఇదే గుడ్లవల్లేరులో తిరిగాము, రెండు వేల పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు. సో మధ్యలో ఒక వన్ ఇయర్ కోవిడ్ వల్ల పోయింది. చాలా అంటే చాలా మెమరీస్ అయితే ఉన్నాయి గుడ్లవల్లేరు railway స్టేషన్కి. క్లాస్ బంక్ కొట్టినప్పుడల్లా ఇక్కడికి వచ్చి ఇక్కడ పాసింజర్ వేరే గ్రీన్ కలర్ తిరుగుతూ ఉండేది. సో ఆ ట్రైన్ ఎక్కి మేము ఇటు గుడివాడ లేంటే కనుక అటు machilipatnam లేంటే విజయవాడ సైడ్ కనుక సరదాగా ట్రావెల్ చేస్తూ ఉండేవాళ్ళం. వన్ మినిట్ తర్వాత మన ట్రైన్ అయితే గుడ్లవల్లేరు railway స్టేషన్ నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోతుంది. గుడ్లవల్లేరు తర్వాత మన ట్రైన్ ఆగే ప్లేస్ వచ్చేసరికి కవత్రం అనమాట. సో కవత్రంకి అయితే కనుక వచ్చేసాము. జస్ట్ త్రీ మినిట్స్ కూడా పట్టలేదు, పక్క పక్కనే ఉంటాయి స్టేషన్లు ఇవన్నీ. థర్టీ సెవెన్ కిలోమీటర్సే కదా, స్టేషన్స్ ఎక్కువ డిస్టెన్స్ తక్కువ. సో మనమైతే కనుక కవత్రానికి అయితే వచ్చేసాము. సో గుడ్లవల్లేరులో అయితే కనుక ట్రైన్ చాలా ఫుల్ అయిపోయింది. నాకు తెలిసి చాలామంది అయితే కనుక ఈ ట్రైన్ ఫెసిలిటీని బాగా యూజ్ చేసుకుంటున్నారు. ఎందుకంటే గుడ్లవల్లేరులో ఇంజనీరింగ్ కాలేజ్తో పాటు డిప్లొమా కాలేజ్ కూడా ఉంది. సో చాలా అంటే చాలామంది జనాలు అయితే కనుక ఎక్కుతూ ఉంటారు. సో మనమైతే మాటల్లోనే వడ్లమన్నాడు railway స్టేషన్కి అయితే వచ్చేసాము. ఓల్డ్ railway స్టేషన్స్ ఇవన్నీ ఒక సైడు ఉండే ఒకప్పుడు మేము చదువుకునే టయాల్లో, తర్వాత అయితే అప్గ్రేడ్ చేసి రెండు సైడ్ల రెండు ప్లాట్ఫామ్లు అయితే ఇచ్చారు. సో ఇలా తిరుగుతుంటే ఒక రకమైన హ్యాపీనెస్, ఒక రకమైన దాన్ని ఏమంటారు, ఒక మంచి ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే ఇవన్నీ ఒకప్పుడు ఎప్పుడో తిరిగాను. అలా మాటల్లోనే వడ్లమన్నాడు railway స్టేషన్ అయితే క్రాస్ చేసి అయితే వెళ్ళిపోతున్నాము. సో అటు ఇటు గ్రీనరీ చూపిస్తాకేమి లేదు, ఎందుకంటే మొత్తం పంట చేతికి వచ్చేసింది కదా. సో అవన్నీ కంకిలతో ఉన్నాయి, ఇవన్నీ కోతలకు సిద్ధంగా ఉన్నాయి అన్నమాట. అందుకనే మీకు ట్రైన్కి ఎటేపు నుంచి చూపించినా మొత్తం రెడ్ కలర్లోనే ఉంది చూసారా, అంతా రెడ్ కలర్లో వచ్చిందంట, పంట సిద్ధంగా ఉందని అర్థం. స్పీడ్ చూసుకున్నట్టయితే ఎక్కడా తగ్గట్లేదు, నైంటీ ఫైవ్ నైంటీ ఫైవ్ అంటే ఇందాకడైతే హండ్రెడ్ కూడా టచ్ చేశాడు. ఇప్పుడు స్టేషన్ వస్తుంది కాబట్టి స్లో చేశాడు అనమాట. అలా మాటల్లోనే మనమైతే పెడన railway స్టేషన్కి అయితే వచ్చేసాము. పెడన పెడన తర్వాత మనకైతే చిలకలపూడి, చిలకలపూడి తర్వాత machilipatnam. ఈ చిలకలపూడి బాగా ఫేమస్ అనమాట యూత్కి, ఎందుకంటే ఇక్కడి నుంచే మనం బందర్ బీచ్కి అయితే వెళ్ళొచ్చు. సో జనాలు చూసారు ఎంతమంది దిగారో, నేను తీసే గ్యాప్లో అయితే కనుక దిగేశారనమాట, చాలామంది దిగేసి వెళ్ళిపోయారు. టైం వచ్చేసరికి నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాలు అయితే అయింది. పెడన railway స్టేషన్ అయితే చాలా అప్గ్రేడ్ అయితే అయింది. మనమైతే పెడన అయితే ఆన్ టైంలో వచ్చామన్నమాట. మనకి గుడివాడ దాటిన తర్వాత స్లో చేశాడు, ఎందుకంటే స్లాక్ టైం థర్టీ మినిట్స్ ఉంది కదా, అది కవర్ చేస్తాకి. మనం ఎగ్జాక్ట్గా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్కి అయితే కనుక machilipatnam వెళ్ళిపోతాం అనుకుంటున్నాను.
మనమైతే కరెక్ట్గా టూ మినిట్స్ అయితే కనుక ఇక్కడ ఆపాడు. టూ మినిట్స్ తర్వాత పెడన railway స్టేషన్ నుంచి అయితే కనుక బయలుదేరి వెళ్ళిపోతున్నాము. టైం వచ్చేసరికి ఫోర్ థర్టీ అయితే అవుతుంది ఈవినింగ్. యాక్చువల్గా లొకేషన్లు అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చినాయి అనమాట లొకేషన్స్. చూసారా, కొబ్బరి చెట్లు ఇవన్నీ చాలా అంటే చాలా బాగుంటాయి. ఒక పక్క పంట మొత్తం రెడ్డిష్లో ఉంది, అయినా సరే చాలా అంటే చాలా బాగుంది. సో మనం మాటల్లోనే చిలకలపూడి railway స్టేషన్కి అయితే వచ్చేసాము. అసలు చిలకలపూడి railway స్టేషన్ ఎంత బాగుంది ఏంటండి, నేనైతే కనుక ఎప్పుడూ చూడలేదు. చాలా అంటే చాలా బాగుంది railway స్టేషన్. చూసారా, మీరు అక్కడ చూసుకుంటే రెండు ట్రైన్లు అయితే ఉన్నాయి కదా. సో ఆ రెండు ట్రైన్లు ఏంటనుకుంటున్నారు, ఒకటి మచిలీపట్నం బేదరు. సో మీకు ఆ లెఫ్ట్ సైడ్ చివర్లో ఉంది చూసారా, అదైతే ధర్మవరం అనమాట. ఈ రెండు ట్రైన్లు మనకి మచిలీపట్నం నుంచి స్టార్ట్ అవుతాయి కాబట్టి సో మనకైతే కనుక ఇక్కడ పెట్టారు. ప్రెసెంట్ క్లీనింగ్ పనులు అయితే అయిపోయినాయి. మచిలీపట్నం బీదర్ ఎక్స్ప్రెస్ అనమాట, చూసారా. సో ఇదైతే కనుక నైట్కి పాయింట్ దగ్గర తీసుకొచ్చి పెట్టేస్తారు. మనమైతే వచ్చేసాము railway స్టేషన్కి, మచిలీపట్నం railway స్టేషన్కి అయితే వచ్చేసాము. లొకేషన్ చూడండి భలే ఉంది సన్సెట్ అవుతున్నప్పుడు. సో ఈ వీడియోకి అయితే ఎన్కార్డ్ పడిపోయినట్టే. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ప్రెసెంట్ అయితే నేను మచిలీపట్నం railway స్టేషన్లో దిగేస్తున్నాను. సో సేమ్ ట్రైన్ పట్టుకుని నేను మళ్ళీ రిటర్న్ అయితే కనుక గుడివాడ అయితే వచ్చేస్తాను. Just one hour one hour two hours time పడుతుంది. సో ఈ వీడియో అలా ఉంది, నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేస్తాం మర్చిపోకండి. Stay tune guys.